కూడు కోసమే వ్యభిచారం చేస్తే చంపేస్తాడు, గుర్తుపెట్టు. అవసరమైతే అడుక్కో, అవసరమైతే కష్టపడు, అవసరమైతే ఈదుల్లోకి పోయి భిక్షాటన చేయి. దేవుడిచ్చిన ఆలయాన్ని దేనికి పడితే దానికి తాకట్టు పెట్టావో చంపేస్తానంటాడు, గుర్తుపెట్టు. వదిలేస్తానంటాడు, గుర్తుపెట్టు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగు నుంచి కిందికి, పన్నెండవ అధ్యాయం పద్నాలుగు నుండి కిందికి వచ్చి చదవం. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువుని చూడడు, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనను మొలిచి కలవరపరుచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమనియు ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడు వ్యభిచారి, భ్రష్టుడు వ్యభిచారి, భ్రష్టుడు వ్యభిచారి. ఏశావు అన్నాడు, వాడు అడల్టరీ అన్నాడు, వ్యభిచారి అన్నాడు. Waste fellow, adultery, waste fellow. Adultery అంటే వీడి వేస్ట్ గాడు, భ్రష్టుడు, వ్యభిచారి. ఎందుకు ఆ మాట అంటే చెప్తున్నా, పూట కూటి కొరకు దేవుడిచ్చిన జీవితం విలువ తెలియకుండా అమ్మేసినోడు వ్యభిచారితో సమానం. నేను మాట్లాడుతున్నాను చెప్పండి, తిండు కోసం దేవుడిచ్చిన విలువలను అమ్మేసే వ్యభిచారం లాంటి యాసావులు లేరండి. ఎందుకమ్మా ఈ పని చేస్తున్నావు, ఎందుకు తప్పు కదా, ఏదో కష్టపడి చేయొచ్చు కదంటే ఏం చేస్తామండి? చెప్పండి. పొట్ట కూటు కోసం నేను అడుగుతున్నాను, కూడు కోసం జ్యేష్ఠత్వం అమ్మినోడ్నే వ్యభిచారాన్ని తిడితే కూడు కోసమే వ్యభిచారం చేస్తే ఇంకేమని తిడతాడండి? నా మాట మీకు అర్థమవుతుందో లేదో. కూడు కోసమే జ్యేష్ఠత్వాన్ని ఇచ్చినోడిని వ్యభిచారం చేయకపోయినా వాడు వ్యభిచారాన్ని తిడితే, కూడు కోసమే వ్యభిచారం చేస్తే చంపేస్తాడు, గుర్తుపెట్టుకోండి. అవసరమైతే అడుక్కో, అవసరమైతే కష్టపడు, అవసరమైతే ఈదుల్లోకి పోయి భిక్షాటన చేయి. దేవుడిచ్చిన ఆలయాన్ని దేనికి పడితే దానికి తాకట్టు పెట్టావో చంపేస్తానంటాడు, గుర్తుపెట్టుకో. వదిలేస్తానంటాడు, గుర్తుపెట్టుకోండి. విసర్జిస్తానని చెప్తాడు. నిన్నే కాదు, ఏశావు పిల్లల పిల్లలు ఎదోమీల్ని నక్కల పాలు ఎలా చేశానో నీ గృహాన్ని కూడా ఈడ్చేస్తానని చెప్తాడు, గుర్తుపెట్టుకో. చాలామంది మాట్లాడతాడు, దేవుడిచ్చిన దేహాన్ని చిన్న చిన్న విషయాలకి తాకట్టు పెట్టేస్తారు. పెట్టరు. చక్క గొంతు ఇస్తాడు నీకు. నీ చక్కటి గొంతు ఇక్కడ దేవుని కీర్తనలు పాడతావు. నీ గొంతు బాగుందన్నాడని చెప్పి నువ్వు పోయి మళ్ళీ సంబరాల్లో పాడితే నొక్కెత్తాడు గొంతు. ఏమనుకుంటున్నావు? నీకు చక్కటి జ్ఞానం ఇచ్చాడు, ఆ జ్ఞానాన్ని దేవునికి మహిమార్థం ఉపయోగించు. దాన్ని పనికి మాలిన విషయాలకు ఉపయోగిస్తే మెదడుని టక్ చేసి పడేస్తాడు. ఏమనుకుంటున్నావు గుర్తుపెట్టుకో. చూస్తాడు ఆయన, నీకు ఏదో ఒక వరం ఇస్తాడు. కొంతమంది మాట్లాడతారండి, ఏమని మాట్లాడతారు చెప్పినా, రే నువ్వు అక్కడికి వెళ్ళావా, అది తినలేదా, ఛే నువ్వు అది తినకపోతే నీ లైఫ్, ఏంటి అది తినకపోతేనే నా లైఫ్? తిండికి లైఫ్కి సంబంధం ఏంటి అడుగుతున్నాను. ఒకప్పుడు తిండికి లైఫ్కి సంబంధం అంటే ఒకప్పుడు ఎలా చెప్పేవారు, ఏదో తినడానికి ఏదో బతకడానికి తింటున్నాం అంటున్నారు. ఇప్పుడు తినడానికే బతుకుతున్నారు. ఓ పేరు ఉంది, నన్ను అడగండి, తెల్లవారుజాము నాలుగు గంటలకు అమ్ముతారట బిర్యానీ. నాలుగు గంటలకి ఏంటండి నేను అడుగుతున్నాను, మనం ఏడు గంటలకే టిఫిన్ చేయలేం, అలాంటి నాలుగు గంటలకి ఎలా తినేస్తున్నారంటే తినడానికే బతుకుతున్నారు. పైగా స్టేట్మెంట్ లేటో తెలుసా, ఆ తినకపోతే వేస్ట్, ఇక్కడికి వెళ్ళి స్పీడ్ తినకపోతే వేస్ట్, ఈ బిర్యానీ తినకపోతే వేస్ట్, ఈ తినకపోతే వేస్ట్. వేస్ట్ కాదు, అసలు నీ లైఫ్ విలువ నీకు తెలియకే వేస్ట్ అంటున్నావు. చిన్న స్వీట్ కొరకు, ఒక బిర్యానీ ప్యాకెట్ కొరకు నీ లైఫ్ విలువ నీకు తెలియట్లేదంటే నేను దేవుడు ఏమంటాడు చెప్పిన, రే వ్యభిచారి అంటాడు. ప్రతి చిన్న విషయానికి నువ్వు తాకట్లు పెడితే నీకు విలువ తెలియట్లేదు. వ్యభిచారాన్ని ఎందుకు పోలుస్తున్నాడు తెలుసా? నేను ఒకడున్నానని ఇచ్చిన వాడిని మరిచి నువ్వు ఒక కూర కమ్మేస్తున్నావంటే నిన్నేమనాలి? పర్పస్ అర్థమైందా నీకు? నీ ఎడల నేను ఎంత విజన్ కలిగి ఉన్నాను. అబ్రహాము, ఇస్సాకు, నెక్స్ట్ ఏశావు. ఆ పొజిషన్ నువ్వు దేనికి అమ్మేసావు తెలుసా? కూరకు అమ్మేశావు. అందుకే వ్యభిచారు, భ్రష్టుడివి, నీకు లైఫ్ విలువ తెలియదు అన్నాడు.